యాదగిరిగుట్ట పోలీస్ స్టేషన్లో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యతో కలిసి ఫిర్యాదు చేసిన భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి కామెంట్స్ చేశారు. హరీష్ రావు, సంతోష్ రావు, నవీన్ రావులపై కవిత చేసిన ఆరోపణలపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని కోరుతూ యాదగిరిగుట్ట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
ఎమ్మెల్సీ కవిత గారు వాళ్ళ సొంత కుటుంబం సభ్యుల మీద ఏదైతే హరీష్ రావు, సంతోష్ రావు, నవీన్ రావు గారు ముగ్గురు కూడా 10 ఏళ్ళు కేసీఆర్ను తప్పుదోవ పట్టించి Telangana సంపదను లూటి చేసిందని చెప్పి బహిర్గతంగా ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. మరి దాన్ని ఆధారంగా ఇవాళ మా గౌరవ ఎంపీ గారు యాక్టివ్ 173 BNSS ద్వారా చట్టరీత్యా వాళ్ళ చర్య తీసుకోవాలి, వాళ్ళ మీద దర్యాప్తు చేయాలి. ఒక ఎమ్మెల్సీగా ఉన్నటువంటి కవిత గారు మరి సొంత కుటుంబ సభ్యులైనటువంటి ఆనాటి నీటిపారుదల శాఖ మంత్రిగా హరీష్ రావు, సంతోష్ రావు, నవీన్ రావులు కాళేశ్వరం పేరు మీద, కమిషన్ల పేరు మీద Telangana సొత్తును మొత్తం దోచుకొని వేల కోట్లు దోచుకొని ఇలా రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిరు. కాబట్టి వాళ్ళ మీద తప్పకుండా దర్యాప్తు చేసి యాక్షన్ తీసుకొని Telangana ప్రజల ముందు వాళ్ళను దోషులుగా నిలబెట్టాలని చెప్పి ఇలా యాదగిరిగుట్ట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది.
దొంగ దొంగ అని అరిచినట్టు దొంగతనం చేసి ఈ రాష్ట్రాన్ని 10 సంవత్సరాలల్లా దోచుకొని మిగులు రాష్ట్రంగా ఉన్నటువంటి Telangana ను అప్పుల రాష్ట్రం చేసినటువంటి ఈ కేసీఆర్ కుటుంబం 2 సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ హయాంలోనే దొంగతనం జరిగినట్టుగా మొత్తం రాష్ట్రాన్ని దోచుకున్నట్టుగా ఎక్కడ పడితే అక్కడ చిల్లర వల్లర మాటలు మాట్లాడుతున్నట్టు మీరు చూస్తున్నారు. నిన్న కూడా హరీష్ రావు గారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి అని కూడా చూడకుండా, ముఖ్యమంత్రి అనే ఒక స్థానము, ముఖ్యమంత్రి అంటే ఒక మర్యాదగా ప్రజలు గెలిపించుకున్నటువంటి పదవి, ముఖ్యమంత్రిని చెంప చెల్లు అనిపించాలి, గువ్వ గుయ్యి అనిపించాలని చెప్పి మాట్లాడుతుండ ఆయన. ఇవాళ చెంప చెల్లు ఎవరిదంటది, గువ్వ గుయ్యి అని ఎవరిదంటదో రేపు జూబ్లీహిల్స్ ఎన్నికలల్లా 11వ తారీఖు నాడు మళ్ళొకసారి ఆల్రెడీ 2023లలో వీళ్ళు దోసుకున్న దానికి వీళ్ళని ఇంటి దాకా వదిలేసి వచ్చారు ప్రజలు, ఫామ్ హౌస్ దాకా. మధ్యన పార్లమెంట్ ఎన్నికలు వస్తే గుండు సున్నా వచ్చినాయి. ఆ తర్వాత కంటోన్మెంట్ ఎన్నికలు వస్తే డిపాజిట్ కూడా రాలే. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికలలో ఓడిపోతే పార్టీ భూస్థాపితమవుతుందన్న భయంతో ఇలా చిల్లర వల్లర మాటలు మాట్లాడుకుంటా బావా బామరుదు అచ్చోసిన ఆంబోతులు లెక్క రోడ్ల మీద తిరుగుతుర్రు హైదరాబాద్ నగరంలో.
Like and subscribe. Like and subscribe.